ఏమైంది? బావగారా? హలో,
కొంచెం మీ అక్కకు ఫోన్ ఇస్తావా?
ఇప్పుడే కోపంగా బయటికి వెళ్ళింది.
అదే కొంచెం మాట్లాడాలి, ఒకసారి ఫోన్ ఇవ్వా.
ఒక్క నిమిషం ఇస్తా. ఏంటక్క బావగారు కాల్ చేస్తుంటే కట్ చేస్తున్నావు అంట, నీతో మాట్లాడతారంట, తీసుకో.
కట్ చేయి.
ఏమైందక్క?
నేను ఆఫీస్ మీటింగ్లో ఉన్నప్పుడు ఓ తెగ కాల్ చేస్తున్నారు. తర్వాత కాల్ చేద్దామని కట్ చేసా. నేను బయటకు వచ్చేసరికి నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు.
ఓకే,
హాయ్, ఎంతసేపు వెయిట్ చేయాలి? కాల్ చేస్తే తిరిగి కాల్ చేయాలని తెలీదా? ఎంతసేపు నుంచోనని తెలుసు ఇక్కడ. నాకు వేరే పని ఉంది, నువ్వు వెళ్ళు.
ఆ తర్వాత నేను ఎన్నిసార్లు కాల్ చేసినా కట్ చేశాడు. అందుకే కోపం వచ్చి నేను ఇప్పుడు లిఫ్ట్ చేయట్లేదు.
అందుకే నాకు చేస్తున్నారు. ఇదో ఇష్యూ.
రేయ్, నీకేం తెలుసురా?
ఇందులో తెలుసుకోవడానికి ఏముందక్క, బావగారికి అవసరమని కాల్ చేశారు, నీ కారణం ఉంది కాబట్టి కట్ చేసావు. అతని అవసరాన్ని నీ కారణాన్ని ఇద్దరికిద్దరు అర్థం చేసుకున్నా అంటే గొడవ ఉండేది కాదు కదా. ఇంకోటి గుర్తుపెట్టుకోక, రిలేషన్షిప్లో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల గొడవలు అవుతాయి, కానీ చాలామంది దాన్ని మిస్అండర్స్టాండింగ్ అనుకుంటారు. ఇప్పుడు నేను కాల్ చేస్తున్నాను, నువ్వు మాట్లాడాలి.
సరే.
హలో శోభన్.
శోభన్ కాదు, మణిక.
బో
Manika, I'm sorry Manika,
రే వెళ్ళరా.
యాక్చువల్ నేను కోపంలో కట్ చేశాను, ప్లీజ్ don't mind.
నీకు కూడా సారీ.
నాకు చెప్పాలి సారీ. పెళ్ళిలో సంగీతం ఉంది కదా, నేనే పాడతా. బావగారు బాగున్నారా? మామూలుగా ఉండదు, రెడీగా ఉండండి. అమ్మో నాన్న వచ్చేసారు.
Super పాడుతున్నావుగా, మంచి సింగర్ ఉన్నాడు నీలో.
అమ్మా మణిక, ఈ మధ్య ఎవరో అబ్బాయితో క్లోజ్గా తిరుగుతున్నామని తెలిసింది.
ఆ నాన్న.
డైలీ డ్రాప్ కూడా చేస్తున్నాడని విన్నాను.
నాన్న అది
అడగకుండా ఫ్రీడమ్ ఇచ్చా అని ఇష్టం వచ్చినట్టు చేస్తే పెళ్లి చేయాల్సి వస్తుంది.
నాన్న చిన్నప్పటి నుంచి అడగకుండా అన్నీ ఇచ్చారు కదా, నచ్చిన వాడిని ఇవ్వడానికి ఏమవుతుంది?
రేయ్, ఇవన్నీ నీకెందుకు? అయినా ఏంటి నువ్వు మాట్లాడేది?
నాన్న తన అక్క కదా, తన గురించి మాట్లాడే రైట్ నాకు లేదా? అది కాదు నానా. నానా వాళ్ళు ఎప్పటి నుంచో ప్రేమించుకున్నారు నాన్న, ట్రూలో నాన్న వాళ్ళది. మీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నారు కానీ భయపడుతున్నారు.
ఆ అబ్బాయి ఎలాంటి వాడో వాళ్ళ ఫ్యామిలీ ఏంటో తెలియకుండా మీ అక్కడి నుంచి పెళ్లి చేయమంటావా?
నాన్న నేను అబ్బాయిని కలిసాను నాన్న, అన్ని వివరాలు తెలుసుకున్నాను. అతనికి మంచి జాబ్ ఉంది, ఎలాంటి అలవాటు లేవు, అన్నిటికంటే ముఖ్యంగా అక్కను బాగా చూసుకోవడం నాన్న. ఇంకేం కావాలి చెప్పు.
అంటే ఈ లవ్కు నువ్వే నా బ్రోకర్వి?
నాన్న బ్రోకరే నాన్న, మీడియేటర్ రాను. వాళ్ళ లవ్కి హెల్ప్ చేస్తున్నానంటే నాకు నమ్మకం ఉన్నట్టే కదా. మీరు ఒకసారి అబ్బాయిని కలిస్తే తెలుస్తుంది.
సర్లే, ఆ అబ్బాయి నేను ఒకసారి కలిసి మాట్లాడాలి.
నాన్న ఒప్పుకున్నారు.
రండి. మొత్తానికి మీ ఇంట్లో చెప్పి చాలా మంచి పని చేసావు బామ్మద్ది.
లాగేందుకు బావగారు, చెప్పేస్తే పని అయిపోద్దిగా.
చూడ్డానికి లీన్గా ఉన్నా చాలా స్ట్రాంగ్గా మాట్లాడాడు జోన్స్.
ఓకే
కూర్చోండి. ప్రిన్సీ,
అన్నయ్య.
అగో మా చెల్లి.
హలో.
హలో.
హాయ్.
ప్రిన్సీ, మణిక తెలుసు కదా?
హా, తెలుసు.
హా, తెలుసు తెలుసు, చెప్పావు కదా.
శోభన్, శోభన్
ఉమ్. ఉమ్.
వీళ్ళ తమ్ముడు.
హాయ్.
హాయ్. అమ్మో.
హా,
పదండి మన ఇల్లు చూద్దాం. సో
అది నేను మోటార్ ఆఫ్ చేసి వస్తాను.
ఓకే
మ్హూ.
పద.
ఓహో, కిచెనా? నాకు కాల్ వస్తుంది, నేను మాట్లాడేసి వస్తాను. హలో. మ్మ్. ఓ సారీ అండి, చూసుకోలేదు.
ఇట్రా,
ఏ ఎవరైనా చూస్తారా ఏంటి నువ్వు?
ఓవర్ యాక్షన్ చేయకురా.
హాయ్, ఎలా ఉంది ట్విస్ట్?
హా, అదేంటి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసా?
నేను రాలేదు, మీ అన్నయ్య తీసుకొచ్చాడు.
ఓహో, మణిక మీ అక్క అయితే.
మ్మ్, మనం ఫోర్ మంత్స్ నుంచి రిలేషన్షిప్లో ఉంటే వాళ్ళు సిక్స్ మంత్స్ నుంచి ఉన్నారు.
వీడేంటి మా చెల్లితో పులిహోర కలిపేస్తున్నాడు?
అమ్మో వచ్చేసారు. ఆ.
అది మా పిన్ని వాళ్ళ ఇల్లు, దాని పక్కనున్నది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు.
ఓహో. ఆ?
మా తమ్ముడేంటి మీ చెల్లితో తెగ మాట్లాడేస్తున్నాడు?
అదే కదా, పద.
హాయ్ అన్నయ్య.
హా, బావగారు.
శోభన్
హలో.
ఏం చేస్తున్నారు ఇక్కడ ఇద్దరు?
అప్పుడే మంచి క్లోజ్ అయిపోయినట్టున్నారుగా.
హా, అదే ఏదో మీ చుట్టాలు చూపిస్తుంటే.
జస్ట్ చూపిస్తున్నా.
ఏం చూపిస్తున్నావు?
అర్థమైంది.